కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని గండికోట జలాశయం నీటి మట్టం రోజురోజుకు పెరుగుతుంది. గండికోట జలాశయం పూర్తి నిలువ సామర్థ్యం ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై ఆరు పాయింట్ ఆరు టీఎంసీలకు చేరింది. ముందస్తు చర్యల్లో గండికోట జలాశయం నుంచి మైలవరం జలాశయానికి నాలుగు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. మైలవరం జలాశయం నుంచి మూడు గేట్ల ద్వారా నాలుగు వేల మూడు వందల క్యూసెక్కుల నీటిని పెన్నా నదికి వదిలారు. గండికోట అనుబంధ జలాశయాలైన పైడిపాలెం, సిబిఆర్, వామికొండ, సర్వరాయ సాగర్, మైలవరం జలాశయాలు నిండుకుండలను తలపిస్తున్నాయి. మెంథా తుఫాను దృష్టిలో ఉంచుకుని పెన్నా పరివాహక ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు.